తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన ఒకటి నుంచి మనకి పదమూడు జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారు, మీ జిల్లా పేరు ఉందా ఆ లిస్ట్లో లేదా అనేది ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. దీంతో పాటుగా ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో అలాగే పాత పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో అటువంటి వారందరికీ కలుపుకొని కొత్త వారందరికీ కలుపుకొని మనకి పెన్షన్ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దీంతో పాటుగా మనకి రైతు రుణమాఫీ, రైతు భరోసా డబ్బులకు సంబంధించిన కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కానుకగా మనకి నూతన సంవత్సరం కానుకగా ఈ కొత్త పెన్షన్ల సందడి అలాగే కొత్త రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రులకు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు ఈ వీడియోలో అయితే మీకైతే అందిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోను చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు రావాల్సిన ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మన ఛానల్లోనైతే అప్లోడ్ చేస్తాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. సో ఇక మనం మాత్రం ఏమాత్రం లేట్ చేయకుండా ఈ అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. అర్హులకు గుడ్ న్యూస్, కొత్త ఆసరా పెన్షన్లు, మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్స్. తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన అనేది చేయడం అయితే జరిగింది. త్వరలోనే కొత్త పెన్షన్లను మంజూరు చేయనున్నట్లు వెల్లడించింది. ఇటువంటి అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇస్తామని, గత ప్రభుత్వం మాదిరి కాకుండా నిజమైన లబ్ధిదారులకు అలాగే పథకాలు వర్తించేలా చర్యలు తీసుకుంటామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణలో కొత్త ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి లబ్ధిదారులకు ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటనలు అనేది చేశారు. ప్రభుత్వం అర్హులకే పెన్షన్లు అనేది అందజేస్తామని తెలియడం అయితే జరిగింది. ప్రతి పైసా అర్హులకు దక్కాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. పెన్షన్ల పంపిణీలో అక్రమాలకు అరికట్టడంతో పాటు ఎప్పటికప్పుడు కొత్తగా లబ్ధిదారుల జాబితాలను నవకరిస్త నవీకరిస్తున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వం హయాంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుతామని, అర్హులకే పెన్షన్లు అందజేస్తామని అన్నారు. సంక్షేమ ఫలాలు అవసరమైన వారికే దక్కేలా కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక మనం అప్డేట్లోకి వెళ్ళినట్టయితే చాలామంది పెన్షన్ డబ్బులు అనేది పెన్షన్ ఖాతాలు అనేది ఏదైతే మనకి డబుల్ డబుల్ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో అటువంటి పెన్షన్లు అనేది కట్ చేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగింది మొదట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి రేవంత్ సర్కార్ ఆరోపించింది. పేద కుటుంబం వారికి అందాల్సిన ఆసరా పెన్షన్లు దుర్వినియోగం అయినట్లు ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు, అలాగే వారి కుటుంబ సభ్యులు ప్రభుత్వ కుటుంబం పింఛను పొందుతున్న వారు కూడా ఆసరా పింఛన్లు తీసుకున్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఆరు వందల యాభై మంది ప్రభుత్వ ఉద్యోగులు తమ రిటైర్మెంట్ పింఛన్తో పాటుగా ప్రభుత్వ పింఛన్ అంటే డబుల్ పింఛన్లు తీసుకుంటున్న ఇటువంటి వారందరికీ పెన్షన్ డబ్బులు అనేది కట్ చేయడంతో పాటుగా వాళ్ళ ఖాతాలు అనేది బ్లాక్ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక మనం కీలకమైన అప్డేట్లోకి వెళ్ళినట్టయితే కొత్త పెన్షన్లు ఈ నెలలో మనకి మనకి ఇటువంటి జిల్లాలలోనైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో అంటే అన్ని జిల్లాలో కలిపి పోస్ట్ ఆఫీసుల ద్వారా బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారంట. సో ప్రతి ఒక్కళ్ళు మీ గ్రామాల్లో ఉన్న పోస్ట్ ఆఫీసులను అయితే చెక్ చేస్తూ ఉండండి, అలాగే పక్కనున్న ఊర్లో కూడా చెక్ చేస్తూ ఉండండి. సో ఇక మనం ఈ రోజు నుంచి కొత్త జిల్లాలలో మనకి ఏదైతే కొత్త పెన్షన్ అనేది ప్రతి జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తామని అయితే ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది రిలీజ్ చేసిన జరిగింది కాబట్టి మనకి మీకైతే అప్డేట్ అనేది అందిస్తున్నాను. సో అర్హులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లు అందజేస్తామని, అలాగే పెండింగ్ పెన్షన్లు కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.